ప్రియులారా, దేవుని వాక్యాన్ని ఏదో ఒక వచనం చదువుకుని దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదు. దేవుడి వాక్యం అర్థం కావాలంటే దాని ముందు వెనకాల, దాని చరిత్ర, హిస్టరీ, ఆ ఇన్సిడెంట్కు సంబంధించినటువంటి సన్నివేశం ఏమిటి అనేవి అన్నింటినీ కూడా క్రోడీకరించుకుని సమగ్రంగా దాన్ని మనం స్టడీ చేయాలి. ఈరోజు నేను రాంగ్ ఇంటర్ప్రిటేషన్స్ చాలా వస్తున్నాయి. ఏదో విశ్వాసులను భ్రమపరిచేందుకే ఒక వచనాన్ని, ఆశీర్వాదకరమైనటువంటి మాటగా ఉన్నటువంటి వచనాన్ని చూపించి మరి చాలామంది అమ్మ నిన్ను దేవుడు దీవించబోతున్నాడని మరి రాంగ్ వేలో మరి వారిని నడిపించడం చేస్తూ ఉంటారు. నేను సమస్త క్రైస్తవులకి చెప్తున్నటువంటి మాట, ఉదాహరణకి మనము ఒక వచనాన్ని మీకు చూపిస్తాను. వెరీ ఫ్యామిలియర్, చాలా బాగా వెల్ నోన్ వర్డ్స్ అన్నమాట. అది ప్రతి క్రైస్తవ మరి సంఘానికి అట్లాగే విశ్వాసులకు తెలిసినటువంటి మంచి మాట అది. ఉదాహరణకి అది చూద్దాం. From the book of Job 8th chapter and 7th verse, 8వ అధ్యాయము యోబు గ్రంథము 7వ వచనం చూస్తున్నప్పుడు వాక్యం ఏం చెప్తుందో తెలుసు కదా మీకు. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదును నీవు మహా అభివృద్ధిని పొందుదువు. చాలా మంచి వచనం, చాలా మంచి మరి బలమైనటువంటి మాటగా దీన్ని మనము తీసుకోవాలి. నిజమే. అయితే ఎప్పుడు నీ స్థితి మారుతుంది, ఎప్పుడు నువ్వు మహాభివృద్ధిలోకి వెళ్తావు అనే సంఘటన మనం ధ్యానించాలి. ధ్యానిస్తే అక్కడ ఒక మాట ఉంది, అప్పుడు. వెంటనే నువ్వు అనుకోవాలి నీ మనసులో, ఎప్పుడు ఎప్పుడు వెళ్తావు, ఎప్పుడు నీ స్థితి మహా అభివృద్ధిలోకి వస్తుంది, ఎప్పుడు నీ స్థితిగతులు మారుతాయి అని. మరి మనం అధ్యాయాన్ని మరి ముందు వెనకాల ఉన్నటువంటి వచనాలు కూడా మనం చూసుకోగలిగితే ఆ యొక్క మాటలు మనకు బాగా చెప్తాయి. నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెదికిన యెడల, సేమ్ 8th chapter 5-6 వచనాలు, 8వ అధ్యాయం 5-6 వచనాలు ఈ మాటలు ఉన్నాయి. ఏమున్నాయండి? నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెదికిన యెడల, సర్వశక్తి దేవుణ్ణి నువ్వు బతిమాలుకున్న యెడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి. ఈ మాటల్ని విడిచిపెట్టి కేవలం 8వ అధ్యాయం 7వ వచనం ఒకటి చదువుకుని మనం మురిసిపోతే సరిపోదు. వాక్యం అంటే ఏదో సరదాగా ముచ్చటించుకోవడం కాదు. వాక్యం యొక్క మర్మాన్ని మనం పూర్తిగా తెలుసుకోవాలండి. వాక్యం యొక్క మర్మము మనకు అర్థం కావాలంటే మనం ప్రార్థన చేయాలి, వాక్యాన్ని లోతుగా చదవాలి.
ఒక అధ్యాయం ఒకటి సరిపోతే సరిపోదు. ఇప్పుడు సమయభావం వల్ల కేవలం ఒక అధ్యాయాన్ని మాత్రమే చూపించాను. కానీ కేవలం ఒక అధ్యాయం చదివినంత మాత్రాన, దాని ముందు వెనకాల వచ్చిన చదివినంత మాత్రాన మనకు సమస్తమును అర్థమైపోయినట్టు కాదండి. ఫర్ ఎగ్జాంపుల్, రాజుల గ్రంథం ఉంది. రాజుల గ్రంథం అర్థం కావాలంటే, దినవృత్తాంతాలు అర్థం కావాలి అంటే దాని యొక్క హిస్టరీ ఉంటుంది. ప్రతి దానికి హిస్టరీ ఉంటుంది. సమూయేలు అర్థం కావాలంటే హిస్టరీ ఉంటుంది. ఈ విధంగా హిస్టారికల్గా, జాగ్రఫికల్గా మనము అన్ని రకాలుగా అన్ని కోణాల్లో మనము వాక్యాన్ని ధ్యానించాలి. ఇక్కడ ఉంది కదా వాక్యము, నువ్వు ఎప్పుడు అభివృద్ధిలోకి వెళ్తావు? నువ్వు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన యెడలా. ఈ మర్మం ఇక్కడ ఉంది. అసలైనటువంటి ఇంపార్టెంట్ జంక్షన్ మనకు అర్థం కావడానికే నేను ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు ఇస్తూ ఉన్నాను. నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికితే నువ్వు ఆ మహాభివృద్ధిలో రావడానికి అవకాశం ఉన్నట్టుగా ఉంటుంది. నీవు దేవుణ్ణి బతిమలాడుకోవాలి, దేవుణ్ణి వెతకాలి, దేవుణ్ణి బతిమాలుకొనవాలి. నువ్వు పవిత్రుడిగా ఉండాలి, నువ్వు యథార్థవంతుడిగా ఉండాలి. అప్పుడు దేవుడు నిశ్చయముగా నీ యందు శ్రద్ధ నిలిపి నీకు అభివృద్ధిని చూపడానికి అవకాశం ఉంటుంది. నా ప్రియమైన మిత్రులారా, దేవుని ఆశీర్వాదం మీరు పొందాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి దేవుని వెతకటము, దేవుణ్ణి బతిమాలుకోవటం, పవిత్రుడిగా ఉండటం, యథార్థంగా ఉండటము అనేవి చేసినప్పుడు, ఈ 4 స్టెప్స్ మన దగ్గర ఉన్నప్పుడు, the step from God definitely takes place in your life, in our lives. Amen. Hallelujah.